ఏంటి ఏందని చూస్తానులా, పల్లీల లడ్డు అండి. ఎంత మంచిదంటే హెల్త్కి ఇది. చిన్నపిల్లలకి ఇవ్వచ్చు, పెద్దవాళ్ళం తినొచ్చు, మనకు కొంచెం జుట్టు కూడా తగ్గుతుంది. హెల్త్కి అయితే చాలా మంచిది. రోజు నేను మా పాపకి రెండు ఇస్తా, నేను కూడా తింటా అనుకోండి. ఎంత మంచిగా వచ్చినాయి కదా, ఎట్లా చేయాలో చూద్దాం. అందరికీ నమస్తే. పల్లీల ముద్దలు ఎట్లా చేయాలో చూద్దాం. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక గిన్నెడు తీసుకోవాలి పల్లీలు. మంచిగా దూరగా వేయించుకోవాలి పొయ్యి సిమ్లో పెట్టుకొని. అట్లయితేనే మంచిగా ఎగుతాయి. అవి చూస్తున్నాం కదా, అట్లా పుట్టుపోవాలి. అట్లా మంచిగా సిమ్లో పెట్టి వేయించుకున్నాక ఆ పళ్ళెంలో పోసుకొని అవి చల్లారాలి. చల్లారినాక దాన్ని పొట్టు ఒలిసేసి మిక్సీలో వేసుకొని మిక్సీలో పట్టుకోవాలి. ఇక కొంచెము మెత్తగైనా పట్టవచ్చు, పొడి పొడిగా కొంచెం ఇట్లా పొడి పొడిగా పట్టుకుంటే సరిపోతుంది. నేను కప్పు కప్పు పల్లీలకి కప్పు బెల్లం తీసుకున్నాను. తీపి ఎక్కువ తినేటోళ్ళు కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. బెల్లాన్ని కూడా మనం ఇక మిక్సీలో వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని మనం పట్టుకున్న పౌడర్లో వేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలిపినాక దాన్ని ఇట్లా కొంచెం ముద్దల్లాగా ముందే ముద్దల్లాగా అయ్యేటట్టు గట్టిగా కలుపుతూ ఉండాలి, కొంచెం బిసికినట్టు. సో మనకి ముద్దల్లాగా వచ్చినట్టు తెలుస్తూ ఉంటుంది అన్నట్టు. సో ఇట్లా చూ ఇట్లా చూసుకుంటే అప్పుడే కొంచెం మంచిగా గట్టిగా విసికి ముద్దలు కట్టుకోవడం స్టార్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చినాయో, సూపర్ వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.